కిల్కారీ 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 కిల్కారీ.
నమస్తే అక్క, నేను డాక్టర్ అనితని. ఈరోజు నేను మీకు భారత ప్రభుత్వం వారి కిల్కారీ మొబైల్ సేవ గురించి చెప్పడానికొచ్చాను. ఈ ఉచిత సేవ ఏ మహిళల కోసమంటే కనీసం వారు నాలుగు నెలల గర్భవతై ఉండాలి లేదా వారికి ఒక ఏడాది వయసున్న బిడ్డ ఉండాలి. కిల్కారీ గర్భవతి మహిళలు మరియు తల్లులకు ఒక నేస్తం వంటిది. ఎలా అని ఆలోచిస్తున్నారా? ఇప్పుడే చెప్తాను. గర్భవతి మహిళ దగ్గర్లోని ఏదైనా ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి ఆశా అక్క లేదా ఏనమక్క దగ్గరకు వెళ్ళి నమోదు చేసుకోవాలి. నమోదు ప్రక్రియలో మహిళ తన పేరు, వయసు, ఎక్కడ నివసిస్తుంది, మొబైల్ నంబర్, అంచనా డెలివరీ తేదీ మొదలైనవి చెప్తుంది. అప్పుడు మొత్తం సమాచారం ప్రభుత్వ ఆర్సీహెచ్ రిజిస్టర్లో నమోదవుతుంది. ఇప్పుడు ఒకవేళ మహిళ గర్భం ధరించి నాలుగవ నెల ప్రారంభమైతే, లేదంటే ఒక ఏడాది కంటే చిన్న బిడ్డ ఉంటే కిల్కారీ సేవ వారి మొబైల్ ఫోన్లో ప్రారంభమవుతుంది. ఈ సేవలో మహిళ ఫోన్లో ప్రతి వారం ఒక కాల్ వస్తుంది. మహిళకు ఎన్నవ నెల నడుస్తుందో లేదా బిడ్డకు ఎన్ని నెలలు అనే విషయం మాకు తెలుసు. కాబట్టి అదే ప్రకారం ప్రతి వారం తల్లి బిడ్డల ఆరోగ్య సంబంధ సందేశాలు పంపుతాము. కాబట్టి ఆ విధంగా ఈ కిల్కారీ సేవ గర్భిణీ స్త్రీలు ఇంకా బిడ్డ గురించి ఆందోళన చెందే మన నిజమైన నేస్తం. నేను ఏ సందేశం ఇచ్చినా దాని లక్ష్యం ఏంటంటే మహిళలకు వారి గర్భధారణ, వారి ఇంకా వారి బిడ్డ ఆరోగ్యం గురించి సరైన ఇంకా ఖచ్చితమైన సమాచారం అందించడం. అయితే తెలిసిందిగా, మహిళల కొరకు కిల్కారీ సేవను తమ మొబైల్లో ప్రారంభించడం ఎంత అవసరమో, తద్వారా వారు ప్రతి వారం సందేశాన్ని వినగలిగే వీలుంటుంది. అందుకే మహిళల వరకు ఈ కీలకమైన సేవను చేరవేయడానికి భారత ప్రభుత్వానికి మీ మద్దతు అవసరం. మీరు మూడు ముఖ్యమైన పనులను చేయడం ద్వారా మాకు మీ తోడ్పాటును అందించవచ్చు. మీరు చేయగలిగే మొదటి సహాయం సరైన సమయంలో మహిళల గర్భధారణను, ప్రసవాన్ని నమోదు చేయడం. దీని ద్వారా సరైన సమయంలో సమాచారం మొత్తం ప్రభుత్వం వారి సిస్టంలో నిక్షిప్తం కావడంతో పాటు సరైన సమయంలో మహిళల మొబైల్లో కిల్కారీ సేవ ప్రారంభమవుతుంది. దీనికోసం మహిళ తన సరైన మొబైల్ నంబర్ను మీకిచ్చే విధంగా మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. లేకపోతే కిల్కారీ సందేశాలు వారికెప్పటికీ చేరవు. ఒకవేళ మహిళ వద్ద తన సొంత మొబైల్ కనుక లేకపోతే ఆమె తనతో నివసించే మరొక కుటుంబ సభ్యుని మొబైల్ నంబర్ను ఇవ్వవచ్చు. అలాగే కాల్స్ వినడానికి వారి ఫోన్ను సులభంగా ఉపయోగించవచ్చు. భారత ప్రభుత్వానికి మీరందించగలిగే రెండవ సహాయం ఏంటంటే, ఏ మహిళ అయినా తమ గర్భధారణను నమోదు చేయించుకోవడానికి మీ వద్దకొస్తే మీరు వారికి కిల్కారీ సేవ ఇంకా దాని ప్రయోజనాల గురించి తప్పక చెప్పండి.
ఆమెకు భారత ప్రభుత్వం వారి కిల్కారీ సేవ నుంచి ప్రతి వారం ఒక కాల్ వస్తుందని చెప్పండి. ఇందులో వారి ఆరోగ్యం ఇంకా సురక్షితమైన గర్భధారణతో పాటు బిడ్డ యొక్క మంచి ఆరోగ్యం కోసం అవసరమైన విషయాలు చెప్పడం జరుగుతుంది. మీరు వారికి ప్రతి వారం అన్ని క్లాసులు పూర్తిగా వినమని, మధ్యలో కట్ చేయొద్దన్న విషయం తప్పక చెప్పండి. అలాగే మనసులో ఏదైనా ప్రశ్న, సందేహం ఉన్నట్లయితే ఆశా అక్క, ఏఎన్ఎం అక్క లేదా డాక్టర్తో మాట్లాడండి. మీ నుంచి మాకు కావలసిన మూడవ సహాయం ఏంటంటే, మీరు మహిళలకు కిల్కారీ సేవ ఫోన్ నంబర్ను తమ మొబైల్లో సేవ్ చేసుకోమని చెప్పడం. తద్వారా ప్రతి వారం కిల్కారీ సేవ నుంచి ఎప్పుడు కాల్ వచ్చినా వారికి తెలుస్తుంది, వెంటనే కాల్ను స్వీకరించి వినగలుగుతారు. కిల్కారీ సేవ యొక్క నంబర్ సున్నా ఒకటి రెండు నాలుగు నాలుగు ఐదు ఎనిమిది ఎనిమిది సున్నా సున్నా సున్నా. ఒకవేళ ఏ మహిళ అయినా ఏ రోజైనా సమయానికి కాల్ ఎత్తలేకపోయినా, లేదంటే ఆమెకు మనసులో ఈ సందేశం మళ్ళీ వినాలని అనిపించినా దానికి ఏర్పాట్లున్నాయి. ఆమె ఒకటి నాలుగు నాలుగు రెండు మూడు నంబర్కు తన నమోదిత మొబైల్ నంబర్ నుంచి కాల్ చేయాలి, అంతే. ఇక ఎన్నిసార్లు వినాలనుకుంటే అన్నిసార్లు సందేశాన్ని వినవచ్చు. అది కూడా పూర్తి ఉచితంగా, పూర్తిగా ఫ్రీ. రండి, దీన్ని మన మిషన్గా మలుచుకుందాం. ప్రతి గర్భవతి మహిళ లేదా ఏడాది కంటే చిన్న బిడ్డ ఉన్న తల్లి మొబైల్లో కిల్కారీ సేవ ప్రారంభమయ్యేలా చేద్దాం. మీ సహకారానికి భారత ప్రభుత్వం వారి ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు.